పోరాడు ఉరుకు, దుంకు ఉరుకు, ఉరుకుతారు చూడు, వాంత ఉరుకుతాడు అది.
ఇప్పుడే తింటాను.
ఉరుకు, ఉరుకు. దుంకు, ఉరుకు, ఉరుకు, ఉరుకురా.
పైన ఉడితే ఏం కాదు, పైన కాబట్టి మళ్ళా బురద తిరుగుతుంది పైన.
అదే మళ్ళీ పచ్చి బట్టలు అయితే రా, చలి పెడుతుంది. ప్యాంట్ కూడా.
Dance with me.
లేవురా.
ఏ, వాళ్ళు చూస్తారు.
బరు, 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 అరే బరు.
చూస్తలేరు అరే. అరే ధర్మేష్, చూస్తలేరురా.
దోస్తులు.
అనుకున్నా. ఏ ఆవు. ఏం డైలాగ్ చెప్పాలి చెప్పు.
బరు.
ఏ అమ్మతో వాళ్ళు ఇద్దరు మన ముంగట ఇద్దరు పోతా ఇష్టం అనుకున్నాం అయితే.
నువ్వు అనుకున్నావని తెలుసు కానీ లేవురా.
ఏ రసులు, రసులు 2, రసులు నెంబర్ 1 2 ఇది. లేవురా. చెట్ల కొమ్మలలో ఇది అడవి దగ్గర తీసినట్టు వస్తుంది.
ఏమని చెప్పాలి చెప్పు, చెప్పు.
హలో.
హాయ్ ఫ్రెండ్స్, నేను పొలం కాడికి వచ్చిన. చెప్పు. వచ్చిందంటే తగ్గేదేలే ఇక.
మళ్ళీ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చిందంటే తగ్గేదేలే ఇక.
పోలే, నేనే ఉన్నా కానీ బడి కాడ.
హ్యాపీ న్యూ ఇయర్ దోస్తులు.
ఏంద్రా గడ్డ పడుతురు?
ఏ, ఇవాళ హ్యాపీ న్యూ ఇయర్. మీరు అందరూ ఇళ్ళలో వండుకొని హ్యాపీ న్యూ ఇయర్ చేసుకుంటే నేను పొలంలో వండుకొని హ్యాపీ న్యూ ఇయర్ చేసుకుంటా. దోస్తులు.
నారకట్ట లేపు, తినండి, నారకట్ట రెడీ చేసి. మీ దరి ఆడేస్తారు, ఆడేస్తారు దరి. మీ నాడేసుకో పో, ఆడేస్తారు పో.
ఇది మంచిగా కనిపించలేదు.
చెప్పు.
నారకట్ట మస్తు చూడు దోస్తులు, ఇవాళ ఫస్ట్ ఫస్ట్ దా తీసి పెడతారా. అయ్యా, అయ్యా, అయ్యా.
ఏ దోస్తులు, నిన్ను అరకట్లు ఎత్తున్నా చూడు. నా పేరు ధర్మేష్.
ఎట్లా పడైతుందిరా గట్ల పడతాను అదంతా.
మోడల్ మోడల్.
మాడలా ఇల్లు అంటారు అంతా.
ఏమనుకుంటున్నావు మరి? అలా మొత్తం 31st రోజు పొగ్గులే. ఈత కొడతారా చూస్తానా?
లేవురా.
మస్తు ఉంది.
మంచిగుందా?
ఆ
అంత ఎట్లా పడవుతుందిరా బురద?
అమ్మో,
అది మంచిగా అనుకుని ఇది కొడుతున్నావు.
ఎస్ ఎస్, ఈరోజు 31st, అందుకే రెండు బీలు రాయి ఇలా పడుతున్నా.
ఫ్రెష్గా ఉన్నావు.
ఎస్ ఎస్, ఎట్లుంది? మంచిగా ఉందా?
మంచిగా ఉన్నావురా.
మళ్ళా మనతో మాడలు ఉంటుంది మళ్ళా పళ్ళ పర్సెంట్ కన్నా ఎక్కువ మనం.
పడతావు ఇల్లు అంటదిరా అంతా.
సూపర్ సూపర్, మంచిగా అయిపోయినావు. అమ్మో
వస్తలేడు వస్తలేడు రా, ఇట్లా.
దోస్తులు,
ఫోన్ వచ్చింది, 3 సార్లు వచ్చింది.
ఏయ్ ఇలా బొర్రుడే ఇలా. చెయ్యి. ఇక్కడ మాడలంటారు.
ఫేమస్ అయితే వేయాలా, ఫేమస్ అయితే వేయాలా. నారకట్లు మంచి మంచి పుట్టిదే అంతేరా. అన్నీ వేయాల, మొత్తమే అలా మధ్యలో ఉన్నాయి, ఆడొకటి రెండు రెండు ఉన్నాయి, ఒక్కొక్కటే ఒక్కొక్కటే. రెండు తీయకరా, ఒకటి ఆన్నే పెట్టు, ఒకటి కట్టే మూలకు. అట్లా.
బాయ్ దోస్తులు, మళ్ళీ పార్ట్ 2లో కలుద్దాం. బాయ్ దోస్తులు, మళ్ళీ పార్ట్ 2లో కలుద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మీరు అందరు ఇంటి కాడ 31 చేసుకున్నాం, మేము పొలం కాడ 31 చేసుకున్నాం ఫ్రెండ్స్.
మా వాళ్ళు నాటే.
మా వాళ్ళు నాటేసారు ఫ్రెండ్స్. మా తమ్ముడు బురదల మస్తు బొరి ఫ్రెండ్స్ ఈరోజు.
లైక్ చేయండి.
లైక్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్. ఇలాంటి మంచి వీడియోలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్.